డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కుండలేశ్వరం వద్ద ఏటిగట్టు కుడివైపు కుంగుతూ వస్తోంది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మంజూరైన నిధులతో గతేడాది ఈ రోడ్డు వేశారు. 2 నెలల కాలంలో కురిసిన వర్షాలకు రోడ్లో సగభాగం 40 మీటర్ల మేర కుంగింది. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ పరిశీలించి తాత్కాలికంగా గ్రావెల్ వేసి పూడ్పించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మరలా అదే ప్రాంతంలో 50 మీటర్ల మేర దెబ్బతింది. ఈ మార్గంలో ఎక్కువగా ఆక్వా చెరువులు ఉన్నాయి. భారీ వాహనాలు, కార్లు, ఆటోలు ఎక్కువగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఈ రోడ్డు ఆటోలు వెళ్లే అంత మార్గమే ఉండడంతో ఇతర వాహనదారులు 30 కిలోమీటర్లు మహిపాల్ చెరువు మీదుగా తిరిగి కుండలేశ్వరం రావాల్సి వస్తోంది. వృద్ధ గౌతమి గోదావరికి వరదలు సంభవిస్తుండటంతో ఏటిగట్టు ఏమాత్రం తెగినా 4 గ్రామాలతో పాటు వేల ఎకరాల్లో పొలాలు, ఆక్వా చెరువులు ముంపునకు గురవుతాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తక్షణమే శాశ్వత మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.
ఇది ఎప్పుడు కూడా బలహీనంగా ఉంది గట్టు. పూర్వం కూడా 2 years back చాలా పెద్ద ప్రమాదం వచ్చింది. వాళ్ళు ఇసుక మూటలతో రైతులే కప్పెట్టుకున్నారు. ఇక్కడ 1986లో గండిపడి మొత్తం ఇంచుమించు 3000 ఎకరం మునిగిపోయింది. చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు రైలు చెరువులు కూడా బోల్డ్ క్రాప్లు, స్టాండింగ్ క్రాప్స్ ఉన్నాయి. రక్షణ చర్యలు అన్నీ చేపట్టకపోతే పల్లంకూరు, కందుకుప్ప, దొంతుకూరు ఈ మూడు బొలుస్తెప్పతో సొత్తు అన్ని ప్రమాదంలో పడతాయి. ఊరు ఊర్లు ఎగిరిపోతాయి కనుక వెంటనే చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.